న్యూస్ చూస్తే టీడీపీలోకి వెళ్లేందుకు సిద్ధమయ్యారు ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి. తన కుమారుడితో పాటు సైకిల్ ఎక్కబోతున్నట్టు ప్రకటన చేశారు. ఎప్పుడు ఎక్కడ చేరాలి అనేది చంద్రబాబు నిర్ణయిస్తారన్నారు. ఒంగోలు ఎంపీ సీటు ఇవ్వాలని చంద్రబాబును కోరాం. నాకు రిటైర్మెంట్ వయసు వచ్చింది కాబట్టి నా కుమారుడు రాఘవరెడ్డి పోటీ చేస్తారన్నారు మాగుంట శ్రీనివాసరెడ్డి. వైసీపీని వీడిన ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డితో ప్రకాశం జిల్లా టీడీపీ నేతలు భేటీ అయ్యారు. మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్, ముత్తుమూల అశోక్ రెడ్డి, బిఎన్ విజయ్ కుమార్ తో పాటు ఒంగోలు పార్లమెంట్ పరిధిలోని టీడీపీ అసెంబ్లీ అభ్యర్థులు కలిశారు. టీడీపీలోకి రావాలని ఆహ్వానించారు. బీజేపీ, టీడీపీ, జనసేన కూటమితో కలిసి పనిచేయడం ఆనందంగా ఉందన్నారు మాగుంట. చంద్రబాబు సూచన మేరకు త్వరలోనే టీడీపీలో చేరుతానన్నారు.
దానికి మా కుటుంబం సంసిద్ధంగా ఉన్నది. అందుకు మాగుంట శ్రీనివాసరెడ్డి, నేను, మా అబ్బాయి కూడా మాగుంట రాఘవరెడ్డి కూడా ఈ పార్టీలో కూడా చేరి మన గౌరవ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోనూ, అదేవిధంగా జనసేన పార్టీ అధ్యక్షులు సోదరులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా జాతీయ పార్టీ అధ్యక్షులు తెలుగుదేశం జాతీయ party secretary general secretary Lokesh Babu గారి ఆధ్వర్యంలో కూడా పార్టీలో చేరేదానికి సంసిద్ధంగా ఉన్నదే తెలుపుకునే దాని కొరకే ఈరోజు ఈ సమావేశం కూడా ఏర్పరచడం.